Snow Music Studio.
Vikarabad జిల్లా తాండూరు పట్టణం ఇంద్రానగర్ ప్రాంతానికి చెందిన నవనీత హై జంప్లో నేషనల్ లెవెల్లో గోల్డ్ మెడల్ సాధించడంతో బీవీజీ ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ సంపత్ కుమార్ ఆమెను పూలమాలలు, శాల్వాలతో ఘనంగా సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా డాక్టర్ సంపత్ కుమార్ మాట్లాడుతూ, నేషనల్ లెవెల్ అథ్లెటిక్స్లో గోల్డ్ మెడల్ సాధించడం ఎంతో గర్వకారణమని, ఇండోనేషియాలో జరిగే ఇంటర్నేషనల్ అథ్లెటిక్స్లో పాల్గొనేందుకు ఆమెకు కావలసిన సౌకర్యాలు బీవీజీ ఫౌండేషన్ ద్వారా సహాయాన్ని అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు పెద్దలు, మహిళలు, యువకులు మరియు సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
అవసరం లేకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఆమె కృషి. ఇందిరా ఇందిరానగర్ అంటేనే నా గుండె అని చాలాసార్లు చెప్పినాను. నేను దానికి దానికి చెప్పినాను. మీరు ఖాంజాపూర్లో నాకు తెలియని ఇల్లు లేకుండా, నేను నా దగ్గర రాని వాళ్ళు లేకుండా ఖాంజాపూర్లో, అంత మాత్రం చెప్పగలను. ఇప్పుడు ఇక్కడ నవనీత విషయానికి వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆమె కృషి అభినందనీయం. At the age of thirty ఫైవ్లో కూడా ఆమె ఒక స్కూల్ గోయింగ్ అమ్మాయిలా కనిపిస్తుంది. అంటే దానికి ఎంత కృషి పడిందో, వాళ్ళ ఫ్యామిలీ ఎంత సపోర్ట్ చేసిండ్రు. ఎందుకంటే ఇవాళ రేపు ఇక్కడ నుంచి స్కూల్, ఇంటి నుంచి స్కూల్కి వెళ్ళే వరకే మనకి ఎటువంటి పరిస్థితి ఉందో తెలియని పరిస్థితి. అటువంటి ఆడపిల్ల మొత్తం నేషనల్ లెవెల్లో ఒక మంచి స్థాయిలో వచ్చి ఒక గోల్డ్ గోల్డ్ మెడల్ సాధించినందుకు హై జంప్లో ఆమెకు హండ్రెడ్ పర్సెంట్ మా మా వైపు నుంచి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అలాగే మున్ముందు కూడా మీరు ఏదైనా కార్యక్రమాలు తీసుకుంటే దాంట్లో ఇప్పుడు ఇంటర్నేషనల్ హై జంప్ అక్కడ ఇంటర్నేషనల్ జరుగుతుంది అంటున్నారు. దానికి కూడా నా వంతు సహాయ సహకారాలు అందరినీ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను. మా మా బీవీజీ ఫౌండేషన్ తరపు నుంచి ఆల్రెడీ లాస్ట్ టైం నుంచి చాలాసార్లు నాకు క్రికెట్లోనే పిలుస్తారు, క్రికెట్ దా దాంట్లోనే పిలుస్తారు. నేను క్రికెట్ లవర్నని అక్కడ కూడా నేను చెప్పినాను, క్రికెట్ అకాడమీలో మీకు ఏమైనా చివరి తీసుకుంటే ఒకరిని స్పాన్సర్ చేస్తానని చెప్పాను. ఇప్పుడు నాకు నవనీత ద్వారా నాకు అవకాశం దొరికింది. మీ మీకు నేను ఇంటర్నేషనల్ వరల్డ్కి నేను స్పాన్సర్ చేయడానికి ముందుకు వస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏదైనా సరే నేను నేను దానికి నేను ముందుంటాను. మీరు క్వాలిఫై కండి, దానికి తర్వాత నేను నేను తీసుకునే బాధ్యత నేను తీసుకుంటాను. అలాగే తాండూరు పేరు ప్రఖ్యాతులను, ఇందిరానగర్, ఖాంజాపూర్ పేరు ప్రఖ్యాతులను మీరు ప్రపంచానికి తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఇటువంటి ఇటు అవకాశం ఇచ్చిన మీ ఇందిరానగర్ ప్రజలకి, ఎస్పెషల్లీ మా అఖిల్ బాబాకు చాలా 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 కృతజ్ఞతలు. మీకు అందరికీ మళ్ళీ మరోసారి ధన్యవాదాలు.
మరియు మన ఇంద్రనగర్ తోటి స్నేహితులు, మా అక్కలు, చెల్లెలు అందరూ నాకు ఈరోజు పలికినందుకు చాలా చాలా నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. ముందుగా మనం ఈరోజు ఈ చీఫ్ గెస్ట్గా వచ్చిన మన సంపత్ సార్ గురించి నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఈ ఇవాళ ఈ కార్యక్రమానికి సంపత్ సార్ తన అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఇవాళ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది.
मेरे पास कहाँ वहीं है, वहाँ रखी देख अंदर।
మన సంపత్ సార్ ప్రఖ్యాత చెప్పాలంటే చాలా ఉన్నది, అంటే చెప్పలేను, పొద్దు అయిపోతుంది. ఎందుకంటే ఒక డాక్టర్గా, ఒక మానవ సేవలు సేవకుడిగా తను అతను ఒక మనకు చెప్పాలంటే ఇప్పుడు ఇప్పుడు నిజంగా మానవ ఇప్పుడు ఒక హ్యూమన్ బాడీ ఉన్నదంటే దాంట్లో శరీరంలో రక్తం చాలా అవసరం. ఇప్పటికి చెప్పాలంటే మన డాక్టర్ సంపత్ సార్ గారు one fifty to one sixty times మన బ్లడ్ డొనేట్ చేశారు. మన మానవత్వం చాటుకున్నారు.
One sixty Indian record.
Indian రికార్డులో మనకు వన్ సిక్స్టీ టైమ్స్ మన డాక్టర్ సంపత్ సార్ కుమార్ గారు బ్లడ్ డొనేట్ చేశారు. మామూలుగా మనకు ఒక one two times three times మనకు బ్లడ్ డొనేట్ చేయాలంటే మనం చాలా ఆలోచిస్తాం. ఎందుకంటే blood is very precious, blood మనకు చాలా ముఖ్యమైనది, మేము ఇవ్వలేమని చెప్పేసి ఆలోచిస్తాం. కానీ ఒక డాక్టర్గా, ఒక మానవ విలువలు తెలిసిన ఒక డాక్టర్గా, మన ఒక మానవ సేవకుడిగా డాక్టర్ ఈరోజు చాలా మంది ఒక ఎవరైతే రక్త రక్తం లేని వాళ్ళు, బ్లడ్ లేని వాళ్ళు ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకు బ్లడ్ ఇచ్చి వాళ్ళ లైఫ్ని సేవ్ చేస్తున్నారు. చాలా చాలా కృతజ్ఞతలు మన సంపత్ సార్ గారికి, మీ సేవలు చాలా అభినందనలు. ఇంకోటి మన సంపత్ సార్ గారు మన హాస్పిటల్లో సేవలు అందిస్తున్నారు. అదిగాక మరియు మన ఊర్లో వెళ్తే ఎవరైతే డెత్ అవుతుందో వాళ్ళ కోసము ఆర్థిక సాయం అందిస్తున్నారు, చాలా సహాయాలు అందిస్తున్నారు. నేను ఆ భగవంతుడిని కోరుకుంటున్నా డాక్టర్ సార్ మీరు వందేళ్ళు సుఖంగా క్షేమంగా ఉండాలని, ఎందుకంటే మీ సేవలు చాలా అభినందనలు. ఇంకోటి ఈరోజు ఈ కార్యక్రమానికి మనం రావడం జరిగింది. మన నవనీతక్క తాండూరులో తాండూరులో పుట్టి ఇందిరానగర్ వార్డు నెంబర్ ఐదులో పుట్టి, అంటే మనకు తాండూరు నుంచి వెళ్ళి ఒక పేరు గాంచింది. అంటే చిన్న పేదరికం నుంచి వెళ్ళి ఈ అక్క మనకి ఎదిగేది. చిన్న స్థాయి నుంచి వెళ్ళి పెద్ద స్థాయికి వెళ్ళి ఎదగాలంటే ఎన్నో కష్టాల నుంచి మనం బాధ పడుకుంటుండాలి. ఎందుకంటే ఒక డబ్బు ఉన్నవాడు ఏదైనా చేయొచ్చు, డబ్బు లేని వానికి ఆ బాధలు తెలుసు మనకి. డబ్బు లేని ఉన్నవాడు చాలా కష్టపడతాడు, చదువు విషయంలో కానీ, ఆ స్పోర్ట్స్ విషయంలో కానీ, ఏ విషయంలో సరే డబ్బు మాత్రం మనిషికి చాలా అవసరమైనది. కానీ అక్క దగ్గర డబ్బు లేకపోయినా సరే గుండె ధైర్యం ఉండే ఆ ఆత్మవిశ్వాసంతో అక్క ఈరోజు ఆ పట్టుదలతో ఈరోజు సాధించింది. నేను అదే అంటున్నా మా యూత్తో, అంటే నా వయసు ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్కి అదే అంటున్నా, డబ్బు లేకపోయినా పర్వాలే, గుండెలో ఆత్మవిశ్వాసం ఉండాలా, ఒక పట్టుదల ఉండాలా, మేము చేయగలుగుతాం, yes we can do it, I will do it అని చెప్పాలంటే ఈరోజు అక్క చూడండి, ఒక మ్యారేజ్ అయ్యి చిన్న పిల్లలు పిల్లలుండి పిల్లలకు పోషించకుండా అక్క తన పిల్లలు పోషిస్తూ స్కూల్లో చదివిస్తూ, అంటే మామూలు విషయం కాదు ఇది, చెప్తున్నా కదా. అంటే మనిషి ఒక పని చేస్తేనే చాలా బిజీ ఉంటాడు. అక్క చదువుకుంటూ తనకు ప్రాక్టీస్ చేసుకుంటూ పిల్లలు పోషిస్తూ హస్బెండ్ చూస్తూ అత్తమామలు చూసుకుంటూ ఒక ఫ్యామిలీని తీసుకువెళ్తూ ఈరోజు తన డ్రీమ్స్ సాకారం చేసింది. ఒక మండల్ లెవెల్ నుంచి డిస్ట్రిక్ట్ లెవెల్ దాకా, డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి స్టేట్ లెవెల్ దాకా, స్టేట్ లెవెల్ నుంచి మొత్తం నేషనల్ లెవెల్ దాకా ఈరోజు వెళ్ళి ఈరోజు ఒక గోల్డ్ మెడల్ సాధించింది. చాలా చాలా అభినందనీయం మన అక్క. నేను చెప్తున్నాను కదా అక్క, మీతో నేనున్నాను, మీ నేనున్నాను, మన అఖిల్ అన్న ఉన్నారు, మన ఇరన్న గారు అంతా వాసులు ఉన్నారు, మన తాండూరు ప్రజలు ఉన్నారు, మన సంపత్ సార్ గారు ఉన్నారు. మీకు ఏమన్నా ఆర్థిక సాయం కానీ మీరు ఇంటర్నేషనల్ ఆడండి, మీ ఇంటర్నేషనల్ కోసం నేను, మా అఖిల్ అన్న, డాక్టర్ సంపత్ సార్ గారు, మన ఇంద్రానగర్లో ఉన్న ప్రతి ఒక్క అక్క చెల్లెలు అందరూ మీతో స- ఉన్నారు. మా తాండూరు ప్రజలు మీతో ఉన్నారు అక్క. నేను చెప్ ఒకటే ఆశ నాతోటి, మీరు ఇంటర్నేషనల్స్ ఆడాలి, ఇంటర్నేషనల్స్ కూడా మీరు గోల్డ్ మెడల్ కొట్టాలన్న ఒక ఒకటే ఆశ అక్క. చాలా చాలా thank you అక్క, మీరు గోల్డ్ మెడల్ కొట్టి తెచ్చినందుకు, మా మా భారతదేశం పేరు ఒక ఆ, ఉన్నత స్థాయికి తెచ్చినందుకు. ఇంకోటి ఏమంటే హై జంప్లో మీరు ఇంతగానం కృషితో చాలా కష్టపడి నాలుగు గంటల రాత్రికి లేచి గ్రౌండ్కి వెళ్తుంటే చెప్పారు. ఇప్పట్లో మనం ఒక ఆడది ఉండి ఆడదికి ఒక ఫ్రీడమ్ ఉండదు. ఉమెన్ ఎంపవర్మెంట్ చేయాలంటే మనం ఏం చేయాలా? లేడీస్కి మనం మోటివేట్ చేయాలా. ఎలా మోటివేట్ చేయాలంటే మీరు చేయగలుగుతారు, మీ వల్ల అవుతుంది అని చెప్పేస్తే వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. మన ఉదాహరణ లేడీస్కి ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకు సునీత విలియమ్స్ ఆస్ట్రోనట్, కల్పనా చావ్లా ఉంది, మనకు ప్రతిభా పాటిల్ ఉంది, ప్రెసిడెంట్ అయ్యారు. ఏమైనా అవ్వచ్చు. అంటే ఒక లేడీస్ని మనం తక్కువ అంచనా తీసుకురాదు. లేడీస్ని మనం ప్రోత్సహిస్తూ మోటివేట్ చేస్తూ వాళ్ళను ముందు పరిస్థితి తీసుకుపోవాలా. ఎందుకంటే లేడీస్ తలుసుకుంటే ఏదైనా చేయొచ్చు. ఈరోజు మన నవీన అక్క చేసి చూపించింది, గోల్డ్ మెడల్ సాధించింది. ఏ ఒక్క అబ్బాయి చేయలేకపోయాడు. ముప్పై ఐదు వయసులో అక్క ఈరోజు గోల్డ్ మెడల్ సాధించింది. అక్క చాలా చాలా కృతజ్ఞతలు మీకు, thank you. నాకు ఈరోజు ఈ అమూల్యమైన అవకాశం ఇచ్చారో నేను చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకోటి మన అఖిలన్న అఖిలన్న చేస్తున్న ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే ఒక మీరు.